నమస్తే, ఆంధ్ర న్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో ఆదివాసీ జేఏసీ నాయకులు సమావేశం ఏర్పాటు చేశారు. చింతపల్లి ఈ నెల ఇరవై ఒకటిన సిఎం రాకను మండిపడుతున్నారు గిరిజనులు. ఈ సందర్భంగా పాడి లోవరాజు, సాగిన సంజీవ్, మాకాడ బురుగులయ్య, శ్యామల వరలక్ష్మి మాట్లాడుతూ ఈ ప్రాంతానికి సీఎం చేసింది ఏమీ లేదు అని, జీవో నెంబర్ త్రీని రద్దు చేయడం, బోయ వాల్మీకిలను ఎస్టీలుగా చేర్చడం అన్యాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బురుగు వెంకట్రావు, చిన్నారావు, కుమారి, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు ఒకసారి గమనించాలి. ఇటు ఏజెన్సీ పదకొండు మండలాలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడాను నిరుద్యోగిత అనేది గణనీయంగా పెరిగిపోతా ఉన్నది. ఎందుకంటే ఓకే, ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు, వెల్ అండ్ గుడ్, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. దానికి కొన్ని వందల రెట్లు నిరుద్యోగులు రోజు రోజుకు సంవత్సర సంవత్సరానికి పెరుగుతూ ఉన్నారు. ఈరోజు స్పెషల్ డిఎస్సి అన్నారు జగన్ గారు. ఈరోజు స్పెషల్ డిఎస్సి ఎక్కడ అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రతి జనవరికి ఫస్ట్ జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ జాబ్ క్యాలెండర్ ఎక్కడని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు జియో నెంబర్ త్రీ మాకు ఆ, భారతదేశంలో ఉన్నటువంటి ట్రైబుల్కి జియో నెంబర్ త్రీ అనేది మాకు గుండెకాయ లాంటిది. ఈ జియో నెంబర్ త్రీ వల్ల తీసేయడం వలన మా ఏజెన్సీ పదకొండు మండలాల్లో, అంటే ఏజెన్సీ ట్రైబల్ ఏరియాలో వందకు వంద శాతం ఇక్కడ ట్రైబుకి న్యాయం జరిగేది గతంలో. ఏనాడైతే జియో నెంబర్ త్రీ తీసేయడం వలన నాన్ ట్రైబల్ ఉన్న వాళ్ళు మా ప్రాంతానికి కూడా చొరబడి మాకు కల్పించేటువంటి ఉపాధి కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ కూడా నాన్ ట్రైబుల్కి ఈజీగా చేరవేస్తా ఉంది. అంటే fifty percentage tribal, fifty percentage non tribal. మా ట్రైబుల్లోనే గణనీయంగా కాంపిటీషన్ అనేది పెరుగుతా పోతా ఉంది. దయచేసి ఇరవై ఒకటి డేట్న మాకు ముఖ్యమంత్రి వాళ్ళు చింతపల్లి వస్తున్నారు కాబట్టి ఒక నిరుద్యోగిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నిరుద్యోగిగా నేను అడుగుతా ఉన్నాను, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు, మీరు ఒకసారి ఆలోచన చేసి మన ప్రభుత్వం తరఫున, అంటే ప్రజెంట్ మీ ప్రభుత్వం రూలింగ్లో ఉంది కాబట్టి మీ ప్రభుత్వం తరఫున జియో నెంబర్ త్రీ కోసం మీరు ఖచ్చితంగా ఇది రివ్యూ పిటిషన్ వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పాడి లోవరాజు, ఆదివాసీ ప్రజా చైతన్య సంఘం అధ్యక్షులుగా ఆదివాసీ జేఏసీ ప్రజాకూటమిలో పనిచేస్తున్నాము. ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఇరవై లక్ష ఇరవై తొమ్మిది లక్షల ఆదివాసీ జనాభా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ప్రజెంట్ ఉన్న ఆదివాసీలకే ఏ రంగంలో కూడా ఏ ప్రభుత్వాలు అభివృద్ధి రంగంలో తీసుకురావడం లేదు. అలాంటిది మైదాన ప్రాంతంలో సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందినటువంటి బీసీ సామాజిక వర్గంలో బోయ, వాల్మీకి, బెంతువర్యాలను ఎస్టీల జాబితాలో చేర్చడం నిమిత్తము మన గౌరవ ముఖ్యమంత్రి వారు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం ఇది ఆదివాసీ సమాజానికే గొడ్డలి పెటువంటిది. మరి అటువంటిది ఈరోజు ప్రతి ఆదివాసీ కూడా ఒకసారి జేఏసీ సభ్యులు ఎంత ఉంటే మీరేనా జేఏసీలు అనడము, ఆదివాసీలు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ తీర్మానం చేయడం వల్ల ఎవరికి మైనస్? ఇటీవల ట్రైబల్ కాంగ్రెస్ చైర్మన్ గా మన మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి కుమారరావు గారికి ఇచ్చారు. అలాగే యాభై లక్షల మంది ఇక్కడ విలీనం అయితే నిజమైన ఆదివాసులు ఏమవుతారో ఒక్కసారి పార్టీని నమ్ముకున్నటువంటి ఆదివాసులు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని, అలాగే ఈ ఆదివాసీ ఆదివాసులు ఉన్నటువంటి తొంభై దేశాల్లో ఉన్నటువంటి ఆదివాసులతో పాటు భారతదేశ ఆదివాసీలకు కూడా ఎటువంటి నష్టం వాటిల్లకుండా చూస్తామని చెప్పేసి ఐక్యరాజ్య సచివాలయం రెండు వేల పద్దెనిమిదిలో సంతకాలు చేయడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీలకు ఎటువంటి నష్టం భంగం వాటిల్లకుండా తూసా తప్పకుండా పరిపాలన చేస్తామని చెప్పేసి భారతదేశ పాలకులు ఐక్యరాజ్య సమితికి అటవీ హక్కుల చట్టం మీద, ఆ అటవీ పరిరక్షణ చట్టం, అటవీ పర్యావరణ పరిరక్షణ చట్టం, రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం, వన్ ఆఫ్ సెవెంటీ ఈ చట్టాలకు లోబడే మేము పాలన జరుపుతామని చెప్పేసి పాలకులు గంటాపదంగా చెప్పి ఉన్నారు. మరి ఈ గంటాపదం చెప్పి ఉన్నటువంటి మీ ఆలోచన ఏ పక్క దారిలో పెట్టారు? ఈ రోజు ఆదివాసులు ఎంత నష్టంలో కూరుకుపోయారో ఒకసారి చూడండి. ఇకపోతే చింతపల్లి ప్రాంతంలో, అలాగే కొయ్యూరు మండలంలో చింతపల్లి ప్రాంతం ఎర్రవరం గ్రామం, కొయ్యూరు మండలంలో గానుగ ప్రాంతంలో ఎర్రవరం ఎగువ ఎగువ ప్రాజెక్టు, గానుగలో దిగువ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు నిరాశలు అవుతారు. ఇది హైడ్రో పవర్ ప్రాజెక్టు వల్ల. ఇది గౌరవ ముఖ్యమంత్రి వారికి తెలియదా? స్థానిక ఎమ్మెల్యే వారికి తెలియదా? ఎంపీకి తెలియదా? మీరు ఆదివాసీ బిడ్డలేనా మేము అడుగుతున్నాం. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని. మరి ఏ ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చింతపల్లికి వచ్చి విచ్చేస్తున్నారో ఒకసారి గౌరవ మా ముఖ్యమంత్రి వారు ఒకసారి ఆలోచించాలని ఒక ఆదివాసీ బిడ్డగా నేను అడుగుతున్నాను. ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంది. స్వతంత్రం వచ్చి సుమారుగా డెబ్బై ఏడేళ్ల చరిత్ర గడిచినప్పటికీ ఈ రోజు ఆదివాసీల పరిస్థితి ఎక్కడేసిన గొంగలే ఉన్నది. కావాలంటే మీరు గడప గడప కార్యక్రమాలు మీరు అంటున్నారు. మీరు గడప గడపకు ఒకసారి చూడండి, ఏ ఆదివాసీని బ్యాంక్ అకౌంట్ ఎంత ఉందో ఒక్కసారి చూడండి. ఈ రోజు మాట్లాడితే కొత్త చట్టాలు తీసుకురావడం, అడవిని వాణిజ్యపరం చేయడం, అడవి సంపదను దోచుకోవడం పద్ధతి కాదు. ఏ రోజు కూడా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీలు, కొండ పొరలు ఉన్నటువంటి వాళ్ళు పంటలు నష్టపోయాయని చెప్పేసి ఏ రోజు కూడా ఆత్మహత్యలు చేసుకున్న గణాంకాలు కూడా ఎక్కడ ఉన్నాయేమో ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రిగా ఆలోచించండి. ప్రపంచ దేశాల మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు పంటలు నష్టపోయాయని చెప్పి ఆత్మహత్యలు చేసిన గణాంకాలు ఉన్నాయి. ఈ రోజు మీరు మా కొండల బాక్సైట్ పరంగా దేని పరంగా తవ్వితే మా ఆదివాసులు ఆత్మహత్యలు చేసుకున్న గణాంకాలు లెక్కలో తేలుతాయి. దయచేసి మా కొండల జోలు కానీ మా బతుకుల జోలు కానీ రావద్దని జగన్మోహన్ రెడ్డి గారి ఘంటాపథంగా ఒక ఆదివాసీ బిడ్డగా నేను చెప్తున్నాను. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుతూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు మాకాడ బూరుగులయ్య, ఆదివాసీ జేఏసీ జిల్లా నాయకులు. ఏజెన్సీ ప్రాంతంలో పర్యటిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏజెన్సీ ప్రాంతంలో మా యొక్క గిరిజనులు ఆదివాసీల యొక్క సమస్యల్ని పరిష్కరించకపోగా ఇంకా అనేక సమస్యలు పెట్టి సతమతం చేయడం అనేది జరుగుతుంది. మన నాయకులందరూ దీని విషయం మీద మాట్లాడడం అనేది జరిగింది. మరి ఏజెన్సీ ప్రాంతంలో మరి ఆయన పర్యటన రాజకీయం తప్ప గిరిజనులకి ఒదిగేది ఏం లేదనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మన ఏజెన్సీ ప్రాంతంలో ఎన్నో సంవత్సరాల తరబడి అనేక మంది పోరాట యోధులు ప్రాణత్యాగంతో, గిరిజన నాయకులు ప్రాణత్యాగంతో వచ్చినటువంటి చట్టాలని కూనీ చేసినటువంటి గిరిజన ద్రోహి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మన నవశకం వెబ్సైట్ నుంచి గిరిజన వాల్మీకి తెగలను తొలగించింది, దాన్ని సరిచేయలేని ప్రతి పెద్ద ఉద్యమం చేస్తే తప్ప దిగిరానటువంటి ముఖ్యమంత్రి ఈయన. అలాగే తద్ కొన్ని నెలల తర్వాత భరతలను కూడా తొలగించడం అనేది జరిగింది. అదొక కుట్ర చేయడం అనేది జరిగింది. ఈ లెక్కనైతే వీళ్ళు ఉద్యమం చేస్తున్నారని చెప్పేసి ఎక్కువ మంది జనాభా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బాగా తెగపలిసినటువంటి తెగలైనటువంటి బోయ వాల్మీకుల్ని కూడా తీసుకొని వచ్చి వేరే కుంపటి పెట్టే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఇన్ని కుట్రలతోని ఒక వైపున మనకి ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి ఈ యొక్క చట్టాన్ని కూనీ చేసే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. రెండో వైపున ఇక్కడ ఉన్నటువంటి వన్ ఆఫ్ సెవెంటీని పటిష్టంగా అమలు చేయడం అనేది జరగట్లేదు. ఏజెన్సీ ప్రాంతంలో మాకున్నటువంటి హక్కుల్ని చట్టాల్ని పటిష్టంగా అమలు చేయకపోగా ఉన్న హక్కుల్ని కూనీ చేసే పరిస్థితి చేసేయడం జరిగింది. ఒకవైపున నిరుద్యోగం పెంచి పోషిస్తున్నారు, ఉద్యోగాలు తీయట్లేదు. వందలాది మంది పోస్టులకి ఈ రోజు లక్షలాది మంది ఉద్యోగాలు పెట్టుకునే పరిస్థితి వచ్చిందంటే ఈ రోజు ఎంత నిరుద్యోగం విలయతాండవం చేస్తుందో ఏజెన్సీ ప్రాంతంలో మనం అందరం అర్థం చేసుకోవాలి. ఇదే కాకుండా ఈ రోజు మైదాన ప్రాంతాలకి డిగ్రీలు పీజీలు చదువుకున్నటువంటి మా గిరిజనులు ఫ్యాక్టరీలకు పోయి వలసలు వెళ్ళిపోయి అక్కడ ఇబ్బందులు పాలైపోయి ప్రాణాలు త్యాగం చేసుకుంటున్నారు. ఇక్కడ మీరు సంతోషమే, ప్రత్యేక జిల్లా పెట్టారు, తప్పు కాదు, అల్లూరి సీతారామరాజు జిల్లా తెచ్చారు. మరి పరిశ్రమలు వేయండి, పరిశ్రమలు వేయి ఉద్యోగాలు, ఉపాధి మార్గాలు మీరు ఎప్పుడైనా వీటి కోసం అన్వేషించారా? మీ రాజకీయం కోసం, మీ ఓట్ల కోసం, సీట్ల కోసం పర్యటన తప్ప ఇది మాత్రం మా గిరిజనులకి కూడు పెట్టే కార్యక్రమం కాదనేది మన గిరిజనులు అర్థం చేసుకోవాలా. గిరిజనులు గిరిజన మనకి ఈ పర్యటన అనేది శుద్ధ దండగా, ఈ పర్యటన అనేది తప్పుడు మార్గం తప్ప వేరే ఉద్దేశం కాదని. ఇంకా అనేక సమస్యలతో మన గిరిజనులు ఉన్నారు. మీరు అందరికీ తెలుసు, మీరు ఇల్లు పట్టాలు ఇచ్చారు, మరి ఎప్పుడు పూర్తి చేస్తారు అంటే ఇల్లు పట్టాలు మన జేబులో పెట్టి తిరగనాక ఏజెన్సీ ప్రాంతాల్లో ఎన్ని ఇల్లులు కట్టించారండి మీరు? అది ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదు. సరే అయిపోయింది, మరి పాత బిల్లు పాత ఇల్లులకైనా ఏమైనా బిల్లులు ఇచ్చారా? అది లేదు. కాబట్టి ఈ పర్యటన అనేది మీరు మీ పొట్టకూడు కోసం, మీ భవిష్యత్తు కోసం తప్ప మరి మా గిరిజనుల కోసం ఒదిగేది ఏమీ లేదు. గిరిజనులకి ఈ పర్యటన వల్ల ప్రయోజనం లేదనేది మేము చెప్పదలుచుకున్నాము. కాబట్టి ఇదే కాకుండా జీవో నెంబర్ త్రీ విషయంలో మొన్నటికి మొన్న ఉద్యోగాలు తీస్తే తొంభై శాతం ఉద్యోగాలు వాళ్ళకి ఇచ్చారు, కేవలం పది శాతం ఉద్యోగాలు మా గిరిజనులు కేటాయించారు. వందకు వంద వచ్చినప్పుడు ఒక పోస్ట్ కొట్టలేకపోయాం. ఇక పోతే మొత్తానికి తీసి పారదొబ్బిరి జీవోని. కనీసం రివ్యూ పిటిషన్ కూడా మీ ప్రభుత్వం వేసారా? లేదు. ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యేలు గాని ఎంపీలు గాని ఈ పర్యటనలు గిరిజనులకి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద నోరిప్పిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ యొక్క పర్యటన అనేది గిరిజనులకి శుద్ధ దండగా అని చెప్పేసి, గిరిజనులకి ప్రయోజనం కాదని చెప్పేసి, మీరు ఇది రాజకీయం తప్ప మరొకటి కాదని చెప్పేసి ఈ పర్యటన వలన మాకు ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇదే ప్రజల్ని మేము వివరిస్తాం. కాబట్టి మీరు వచ్చారు, ఈ యొక్క సమస్యలన్నీ మీరు పరిష్కారం చేస్తారా? చేయలేరు. కాబట్టి ఇది మీరు రాజకీయ ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకోకూడదు. ప్రతి ఒక్కరు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్యామల వరలక్ష్మి, ఆదివాసీ జేఏసీ మహిళా నాయకురాల్ని. అయితే రేపు ఇరవై ఒకటిని మన ముఖ్యమంత్రి వర్యులు చింతపల్లి అల్లూరు అల్లూరి జిల్లా చింతపల్లి వస్తున్నారంట. రావడానికి కారణము మరి ఏమి నవరత్నాల్లో ఏమి మాకు మేలు చేశారో గిరిజనులు, కానీ ఆయన ఇచ్చిన హామీలు ఏమైనా నెర నెరవేర్చడం కోసం వస్తున్నారా, నెరవేరినే అని చెప్పడానికి వస్తున్నారా? మా గిరిజన ప్రాంతాల్లో ఎక్కడ చూసినా మీరు ఇచ్చిన ఐదు సంవత్సరాలు మీరు ఇచ్చిన హామీల్లో కనీసం మారుమూల ప్రాంతాల్లో డోలు మూతలు లేక గర్భిణీ స్త్రీలు మధ్యలోనే డెలివరీ అయిపోయి పిల్ల గాని అందులో తల్లైనా చనిపోతుంది, గర్భిణీ బిడ్డ అయినా చనిపోతుంది. అలాగే ఇక్కడ మా గిరిజన ప్రాంతాల్లో హాస్టల్స్ కూడా ఉన్నాయండి. హాస్టల్స్ లో సరైన ప్రోత్సాహ ఆహారం లేక అక్కడ చదువుతున్న పిల్లలు ప్రతి హాస్టల్లో కూడా అనారోగ్య బారిన పడుతున్నారు, జబ్బుల బారిన పడుతున్నారు, చాలా మంది పిల్లలు చనిపోతున్నారండి. దీనికోసం కూడా మీ మీ మన ప్రభుత్వం నుంచి ఏమి ప్రశ్నించడం లేదు. అలాగే చాలా చాలా మాకు మండలి హెడ్ క్వార్టర్లో హాస్పిటల్స్ ఉన్నాయి. ఆ హాస్పిటల్లో కూడా సరైన డాక్టర్స్ రోజు ఎప్పుడు రావట్లేదు. ఏమైనా బాగాలేక వెళ్ళినా కూడా చూడటానికి అక్కడ ఎవరు ఉండట్లేదండి. ఇన్ని ఇంత గిరిజనులు అంటే అంత అమాయకంగా ఉందా? అంత మేమంటే అంత మీకు చులకన అయిపోతున్నామా?
చులకన.
అది ఒకటి చూసుకో, అది ఒకటి మీరు మీలో మీరు గ్రహించుకోవాలండి. అలాగే రేపు చింతపల్లి వస్తున్నారు, ఏం ఉద్ధరించడానికి వస్తున్నారు, ఎందుకు రావాలి మీరు? అసలు చింతపల్లిలో మీటింగ్ పెట్టడానికి మీకు మీకు అర్హత ఉందా? చింతపల్లి రావాల్సిన పనే ఉంది. మీ వల్ల మా మేము మీకు ఏడుగురు ఎమ్మెల్యేలకి ఒక ఎంపీని అందించామండి. ఎప్పుడైనా కూడా అసెంబ్లీలో కానీ పార్లమెంట్ లో కానీ గిరిజనుల బతుకు బతుకు తెరువు గురించి ఎవరైనా మాట్లాడారా? ఎవరైనా ప్రశ్నించారా? ఏమి మా గిరిజనులకి మీరు మేలు చేశారని రేపు చింతపల్లి రావడానికి మీకు అర్హత ఉంది. అది అది చూసుకొని మీరు రావడానికి ప్రయత్నించండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో వచ్చినా కూడా మీటింగ్ పెట్టడానికి అయితే మా ప్రాంతంలో ఇది గిరిజ గిరిజన ప్రాంతం అండి. మా మా మాకు అసలు మా మా పర్మిషన్ లేకుండా అసలు రావడానికి అసలు ఉద్దేశపూర్వకంగా అయితే మీరు ఎందుకు వస్తున్నారో మాకు తెలియదు, కానీ మీరు రావడానికి అయితే అర్హత లేదండి. ఇప్పుడు ప్రస్తుతం మేము పడుతున్న బాధల్లో చాలా మంది నిజంగా నాకంటే